మన బాధాకరమైన విషయాలు ఏంటంటే, ఈరోజు ఈ మధ్యలో మనము చాలా స్వర్ణకారులు ఆత్మహత్యల గురించి మనం వింటూనే ఉంటున్నాము. యువకులు చాలామంది మన స్వర్ణకారులు బలవన్మరణాలకు పాల్పడడం, ఆత్మహత్యలు చేసుకోవడం మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. యాక్చువల్గా మన స్వర్ణకారులము మనం చాలా దృఢంగా ఉండాలి. స్వర్ణకారులు ఈ ప్రపంచానికి సృష్టికర్తలమైన మనము ఈ ప్రపంచంలో మన చేయి లేకుండా ఏ కార్యక్రమం జరగని ఈ మన విశ్వకర్మలము దయచేసి మీరు మనోధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని కోల్పోకండి. వ్యాపారంలో ఒడిదొడుకులు సహజం. మన దురదృష్టమో అదృష్టమో ఏంటో కానీ మన నియంత్రణ లేని మన వ్యాపారం, నిజం చెప్పాలంటే మన చేతిలో ధర నిర్ణయం అని మనం నిర్ణయించే అధికారం కానీ, ధరను కంట్రోల్ చేసే అధికారం కానీ, మార్కెట్ని కంట్రోల్ చేసే అధికారం కానీ మన చేతిలో లేదు. కేవలం మనము క్వాలిటీ సర్వీస్ ఇవ్వడం, కస్టమర్కి మంచి నాలెడ్జ్తో సర్వీస్ ఇవ్వడం తోని ధైర్యంగా ముందుగా ఉండండి. మార్కెట్ చాలా పెద్దది, మనం చేసే బిజినెస్ మార్కెట్ చాలా పెద్దది, మనం చేసే బిజినెస్ చాలా పెద్దది, గొప్పనైనది కూడా. దయచేసి ఎవరు స్వర్ణకారులు కూడా మీరు మానవస్థైర్యాన్ని కోల్పోకండి, నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి, ధైర్యంగా ఉండండి. అప్పులు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇంకోటి, మనకి ఆర్థిక క్రమశిక్షణ ఏర్పరచుకుందాం. మనం ఫస్ట్ మనలో మనం అందరం ఆర్థిక క్రమశిక్షణ ఏర్పరచుకున్నప్పుడు మనకు ఇలాంటి తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మీకు ఇలాంటి ప్రమాదం, బాధ మనసులో ఏదన్నా ఉంటే, ఆర్థిక సమస్యలు ఏదైనా ఉంటే మీ near and dear friends and సర్కిల్లో మన స్వర్ణకారుల అధ్యక్షులతో కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ బాధని మీ దగ్గర ఉన్న వాళ్ళతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎవ్వరు కూడా మనోధైర్యాన్ని కోల్పోకండి, ఆత్మహత్యల కోసం పాల్పడకండి. యువకులను చూసాము మొన్నే మన కోరుట్లలో చాలా యంగ్ యువకుడు తన ఆత్మార్పణ చేసుకున్నారు, చాలా బాధాకరం. అలాగనే చాలామంది కూడా ఈ మధ్యలో, ఎందుకంటే మనము ముహూర్తాలు మన చేతిలో లేవు, మార్కెట్ ధర మన చేతిలో లేదు. కాబట్టి మన చేతిలో ఉంది కేవలం ఆర్థిక క్రమశిక్షణ మాత్రమే. ఎప్పుడైతే మనం ఆర్థిక క్రమశిక్షణతో మన వ్యాపారం చేస్తామో ఆటోమేటిక్గా మనం డెవలప్ అవుతాము. మనము కస్టమర్కి క్వాలిటీ సర్వీస్ ఇద్దాం, ఇన్ టైం సర్వీస్ ఇద్దాం. ఒక విషయం చెప్తాను మీకు, మంచి మంచి మాట ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆర్నమెంట్ తయారు చేయడానికి మనం ఎన్నో దెబ్బలు కొడతాం, దాన్ని ఎన్నో దెబ్బల తర్వాత అది అందమైన రూపం, ఒక ఆర్నమెంట్ రూపంలో చాలా అందంగా కనిపిస్తుంది. అలాగనే మన జీవితంలో కూడా మనకి ఎన్నో ఒళ్ళు దెబ్బలు జరుగుతాయి, ఎన్నో ఇబ్బందులు జరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా మనల్ని అందంగా మార్చుకోవడానికి కోసం, అందంగా మార్చడానికి, ఓకేనా? ప్రతి సమస్యని సృష్టించుకున్నది మనమే, దానికి సొల్యూషన్ వెతకాల్సింది కూడా మనమే. దయచేసి స్వర్ణకారులు అందరూ, యువకులు అయినా ఎవరైనా మీరందరూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకండి, ఆత్మస్థైర్యంగా ఉండండి. మంచి అవకాశాలు ముందట ఉంటాయి, మనం అవకాశాలను వెతుకుందాం, టెక్నాలజీ డెవలప్ చేసుకుందాం, నూతనంగా ఆలోచిద్దాం, మార్కెట్లో ఎప్పుడు కొత్తగా ఉందాం.
పాత ధరలో వ్యాపారం వదిలేసి కొత్త ధరలో వ్యాపారం చేసుకుందాం. కస్టమర్కి మంచి సర్వీస్ ఇచ్చి మంచిగా ఆర్థికంగా నిలదొక్కుని మన వ్యాపారాన్ని, మన కస్టమర్స్ని ఈ కార్పొరేట్ షాప్స్ నుంచి కూడా కాపాడుకొని అందరం కలిసి ఈ సంఘాలు, ఈ స్వర్ణకారులు, అధ్యక్షులు ప్రతి ఒక్కరు మనం అందరం కలిసి ఈ వ్యాపారాన్ని, ఈ కుల వృత్తిని కాపాడుకుందాం. Thank you, thank you everyone.